రెండు రెండున్నరకి ఇక్కడి నుంచి బయలుదేరుతాం హైవే చేరే వరకు కొంత టెన్షన్ ఉంటుంది ఒకరిద్దరు కొత్త ఆఫీసర్లు వచ్చారు వాళ్ళు లంగ్ కూడా లొంగటం లేదు అయినా పర్వాలేదు చెక్కింగ్ పేరుతో ఎవరు బళ్ళు ఆపినా అని చెప్పాను బండికి ఎవడైనా అడ్డం వస్తే ఎక్కించామని కూడా చెప్పాను హైవే టచ్ చేస్తే తర్వాత సేఫే ఫ్రీగా వెళ్ళొచ్చు ఇసుక తరలించడం ఆపినా కూడా సుభాష్ అన్న ఫార్మాలిటీస్ కరెక్ట్గా చేస్తున్నాడు నువ్వు సుభాష్ అన్న బాగా క్లోజ్ కదా యాక్షన్ తీసుకోవడానికి వస్తారా లేదా ఏదో చెప్పండి టైం అవుతోంది మర్యాదగా పోరా ఇక్కడి నుంచి ఇది ఏమన్నా నీ నువ్వు రమ్మంటే వెంటనే వచ్చేయాలా సార్ నన్ను బెదిరించారు మాఫియా గురించి ఎవరికైనా చెప్పినా లేదా రిపోర్ట్ చేసినా బాంబ పెట్టి నన్ను చంపేస్తానని గంట క్రితం ఇదే ఫోన్కి నాకు ఫోన్ వచ్చింది మరెందుకు అనవసరంగా నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు ఇలాంటి బెదిరింపులకి నేనేం భయపడిను సార్ దొంగతనంగా ఇసుకుని తరలిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదా ఆ విషయం నాకు తెలియాలి నాకు అది ఇష్టం లేదురా నువ్వేం చేయగలవు ఇలాంటి సందర్భాల్లో మాలాంటి సామాన్య ప్రజలు మీ పై అధికారులకు రిపోర్ట్ చేయడానికే మీ డిపార్ట్మెంట్ న్యూస్ పేపర్ లో ఈ సెల్ఫోన్ నంబర్లు ఇచ్చింది రే రే అనవసరంగా గొడవల్లో ఇరుక్కోకు సార్ సార్ దగ్గర కొంతమంది లారీలో ఇసుక తరలిస్తున్నారు సార్ ఏమైంది ఒంట్లో బాగా పడుకున్నాడు సార్ లేపమంటారా అయ్యో వద్దొద్దులే సార్ మాఫియా గురించి వచ్చిన ఫీచర్ లో ఉదయ్ భాను అనే వ్యక్తి గురించి రాశారు అతని దగ్గరుండి లారీని లోడ్ చేస్తున్నాడు మీరు అక్కడికి వస్తే అతను అరెస్ట్ చేయొచ్చు సార్ నేను నీతో వస్తాను వాళ్ళని అరెస్ట్ చేసి లోపల పెడతాను కానీ తెల్లారేసరికి వాళ్ళు బయటకు వెళ్ళిపోతారా వాళ్ళు వెళ్ళిపోతే రిస్క్ నీకే అందుకు నువ్వు సిద్ధంగా ఉంటే విడదాం పదా నేను సిద్ధమే సార్ లేదంటే నేను పబ్లిక్ సర్వెంట్ అని చెప్పుకోవడంలో అర్థమే లేదు ఇక్కడ డ్యూటీ చేస్తున్నది ముగ్గురు అందులో ఒకడు నిద్రపోతున్నాడు ఇంకొకడు ఇంటికి వెళ్ళిపోయాడు అవునా అవును సార్ పద వెళదాం నేను ఎస్ఐను కదా ఆ మాత్రం చేయకపోతే ఈ ఖాకీకి అసలు అర్థమే ఉండదు కదా సార్ కొంచెం ఆలోచించడం మంచిది ఉదయభానికి బాసు సుభాషు పార్లపల్లి సుభాషు నువ్వురా ఏంటి సార్ ఈ టైంలో నీకు విశదంగా డీటెయిల్ గా చెప్పాలా రా వచ్చి బండి ఎక్కు వీళ్ళందరి లారీ ఎక్కి స్టేషన్ రమ్మని చెప్పు వీడియో నాకు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇచ్చింది అవును అయితే వెళ్తాం సార్ రైట్ వెళ్ళరా వీడు పేపర్ చూస్తే డీజీకి ఫోన్ చేయబోయాడు అదృష్టం మోహణి నేను అక్కడికి వెళ్ళాను వీడి సంగతి చూసుకో సార్ ఎరా సార్ ఎవరో తెలీదా సార్ నా పార్టర్ రా Huh? Take off your cap. Uh, Sir. I said take off your cap. Sir. ఈ లోకంలో దేనికైనా ఒక న్యాయం ఉంటుంది దాన్ని కాపాడాల్సిన బాధ్యత మనదే దొంగతనాలు దోపిడీలు హత్య నేరాల మధ్యలో వీటిని అరికట్టడానికి ఈ వేట ఇక మొదలెడదాం నీతిని న్యాయాన్ని నిలబెట్టే పోలీస్ వేట నేను మాట్లాడతాను కానీ నేను ఓ లెవెల్కే దాన్ని అడ్డుకోగలను యూ నో వాట్ హ్యాపెన్ లాస్ట్ నైట్ అతనా అతను ఒక న్యూసన్స్ యర్ ట్రబుల్ మేకర్ సిన్సియరా మన సర్వీస్లో ఎంతమంది చూడలేదు కొన్నాళ్ళు పోతే వాడి పొగరు దిగిపోతుంది అది నేను చూసుకుంటానులే తర్వాత ఫోన్ చేస్తాను బాయ్ నిరంజన్ సో నిన్న రాత్రి ఏదో హీరో లెవెల్లో పోజ్ కొట్టావట ఐ వాస్ ట్రావెలింగ్ ఫ్రమ్ కర్నూల్ అక్కడ నుంచి నేను నీకు చాలా సార్లు ఫోన్ చేశాను బట్ నువ్వు కావాలనే ఫోన్ తీయలేదు క్రిమినల్స్ ని పట్టుకునేటప్పుడు వాళ్ల మీద చేసుకోవడం తప్పు కాదు కానీ అక్కడున్న ఎస్ఐని కూడా నువ్వు కొట్టావు యున్ ఇన్ అసలు నీకేమైంది ఎన్నిసార్లు వారికి ఇచ్చినా నీకు బుద్ధి రాదాట్ విన్ దిస్ టైమ్ నువ్వు కస్టడీలోకి తీసుకున్న ఉదయభాను వదిలిపెట్టు నో ఆర్గ్యుమెంట్స్ సారీ సార్ అది అయ్యే పని కాదు నన్నే ఎదిరిస్తావా ఉదయభాను అనే వ్యక్తి మీద కేసు రిజిస్టర్ అయింది పోతే అరెస్ట్ చేయడం కేసు జరుగుతూ ఉండడం మీడియాకి తెలుసు ఇక మీరు చెప్పినట్టు మీ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఏమీ చేయడం కుదరదు ఇష్యూ అండ్ ఐ విల్ గెట్ ఊరికే చేస్తే చాలు నో సార్ నువ్వేమీ నిజాయితీ పరుడివి కాదు ఎంత కడిగినా పోని కళంకం ఉన్నవాడివి హవాలా హాలా వాళ్లకు సహాయపడ్డాడన్న కారణంతో పోలీస్ సర్వీస్ నుంచి డిస్మిస్ చేయబడ్డ ఒక లంచగొండి తండ్రికి పుట్టినవాడివే వాడివే కదా నువ్వు అది మర్చిపోకు అది నీ చరిత్ర ఈ రోజు కాకుంటే రేపు నువ్వు నీ తండ్రి లాగే అవుతావు ఆదర్శాలు వల్లించే వాళ్ల వల్లే జరగకూడని తప్పులు జరుగుతున్నాయి దీన్ని చూసారా సార్ మీరు చెప్పిన వృత్తికి ద్రోహం చేసిన వ్యక్తి ఫోటో ఇది జీవితంలో ఎంతవరకు గవర్నమెంట్ ఇచ్చిన జీతం తప్ప ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా లంచం తీసుకుని నిజాయితీ పరుడి తను పై అధికారులు వాళ్ళ ఇమేజ్ ని కాపాడుకోవడానికి బలి చేసిన ఒక మామూలు పోలీస్ అండ్ యోర్ రైట్ సార్ దిస్ ఇస్ మ లినియన్స్ దిస్ ఇస్ మింహరిటెన్స్ అండ్ దస్ ఇస్ మై మోరల్ స్ట్రెంగ్ ఒక బ్లాంక్ చెక్ కోసం ఎటువంటి నీచ పనులైన చేయడానికి సిద్ధపడే ఒక పోలీస్ ఆఫీసర్ని చితక్కొట్టేటప్పుడు ఒక ఎక్స్ట్రా పవర్ వచ్చేది ఈ ఫోటోలో ఉన్న గొప్ప వ్యక్తి మొహం చూసినప్పుడే సార్ ఆ పోగరెవరికైనా అర్థం కావాలంటే ఒకే అబ్బకి పుట్టుండాలి రేయ్ ఇంకొకసారి ఇంకొకసారి నా తండ్రి గురించి అసహ్యంగా మాట్లాడారంటే నా రికేస్తా యూ విల్ కి యూ బాన్ కమిషనర్ గారే ఇంతగా చెప్తున్నారు కాబట్టి ఆ ఉదయభారాన్ని వదిలేద్దాం సార్ రిజిస్టర్ అయిన కేసుని కొట్టి పారేయాలంటారు అంతేనా సార్ నేను మిస్టర్ అతుల్లా మీరు నాకంటే సీనియర్ వయసులోను ఎక్స్పీరియన్స్ లోను కరప్షను లేదు బట్ ఐ మస్ టెల్ యూ మీలాంటి వాళ్ల వల్లే మన డిపార్ట్మెంట్ కి చెడ్డ పేరు వస్తోంది సుపీరియర్ ఆఫీసర్లు చట్టానికి విరుద్ధంగా నడుచుకోమని చెప్పినప్పుడు మీరు తలాడిస్తున్నారు రిటైర్మెంట్ కి మూడు సంవత్సరాల టైం ఉన్న మీకు ఈ విషయం చెప్పడంలో అర్థం లేదని నాకు తెలుసు బట్ బానిస బతుకు బతకడానికి నేను సిద్ధంగా లేను సార్ క్షమించాలి ఇన్నేళ్ళ నా అనుభవంతో చెప్పాను అనుభవానికి సర్వీస్ కి సంబంధం లేదు మా నాన్న గురించి మీకు తెలుసుగా అది వదిలేండి అలెక్స్ సార్ ఉదయ బాను కస్టడీ నుంచి రిలీజ్ చేయించడానికి తెల్లారే వరకు స్టేషన్ ముందుకి ప్రీమియం కాస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి దర్ వర్ ఆల్సో సమ్ ఫోన్ కాల్స్ ఫ్రమ్ ది వెరీ ఇన్ఫ్లూయెన్షియల్ అండ్ ది ఫ్లూంట్ వాడికంత బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది ఉదయవానికి పార్లపల్లి పార్లపల్లి సుభాష్ సుభాష్ ఒక్కడే ఈ బిజినెస్ చేయడం లేదే వాడికి ఒక పార్ట్నర్ కూడా ఉన్నాడు ఆ పార్ట్నర్ ఇన్ క్రైమ్ జయప్రతాప్ వాడి మీద కొన్ని కేసులు కూడా ఫైల్ ఉన్నాయి వాళ్ళిద్దరూ ఉదయబాను రిలీజ్ చేయించడానికి పడిన శ్రమం చూస్తుంటే మనకు అర్థమవుతోంది వాళ్ళ ఇల్లీగల్ బిజినెస్ కి కింగ్ పిన్ ఈ ఉదయ్ బాను అని ఆ రోజు రాత్రి వాళ్లతో పాటు టౌన్ పోలీస్ స్టేషన్ లో కాపలా ఉన్నది ఈ ఏపీలోనే గొప్ప ధనవంతుల కుర్రాడైన సైమన్ రాజేష్ పాలపల్లి సుభాష్ అండ్ సైమన్ రాజేష్ ఇట్స్ అండ్ హైలీ ఇంట్రెస్టింగ్ So we are going to go after them. Start working on that connection. Sir. Why civil service? That's the question. Answer me. Come on. Respond. To serve the people, I mean society. Then go on the charity organization. లేదంటే వెళ్ళి సోషల్ సర్వీస్ చేయి వై సిట్ అండ్ రాట్ యు మీరంతా సివిల్ సర్వీస్ ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారో నాకు బాగా తెలుసు దట్స్ ఆల్ ఆఫ్ పవర్ అధికారం మీద మీకున్న ఒక రకమైన మోజు మిమ్మల్ని డిస్కరేజ్ చేయడానికి ఇలా చెప్పట్లేదు ఏకాగ్రత సిన్సియారిటీ ఉంటేనే సివిల్ సర్వీస్ ని చేయగలరు మీరు దట్స్ వై దిస్ హాట్ టాక్ ఏడీజీపీగా ఇంటెలిజెన్స్ లో ఉన్న నేను అన్యాయాలకు అక్రమాలకు తలవంచి ఉద్యోగ ధర్మాన్ని నెరవేర్చాల్సి వచ్చినప్పుడు అది ఇష్టం లేక రాజీనామాల ట్రిచ్చేసి వచ్చేశాను బాలగోపాల్ ఐపీఎస్ అయిన నేను మీకిలా పాఠాలు చెప్పడానికి ఎంతో సంతోషిస్తున్నాను ఇకపోతే ఎన్నో సంవత్సరాలుగా పోలీస్ శాఖలో పనిచేస్తుండడం వల్ల ఎదుటి వాళ్ల టాలెంట్ని కనిపెట్టగలను ఐ గిఫ్ట్ జడ్జ్ ఆఫ్ టాలెంట్ ఈ కోర్సు పూర్తయ్యేసరికి నాకు తెలుస్తుంది మీలో ఎంతమంది పవర్ఫుల్ ఆఫీసర్స్ అవుతారనేది అండ్ ఐ నెవర్ గో రాంగ్ దానికి ఇతనే ఒక ఎగ్జాంపుల్ నిరంజన్ ద డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఇదిగో ఈ చైర్లోనే నిరంజన్ కూర్చునేవాడు ట్రైనింగ్ స్టార్ట్ అయిన మూడో రోజునే తెలుసుకున్నాను హిస్ సాలిడ్ మ్యాటర్ ఇతను మీకు ఇక్కడ ఇన్స్ట్రక్టర్ అయితే అది చట్ట విరుద్ధం డిప్యూటీ కమిషనర్ ట్రైనింగ్ సెంటర్ లో పాఠాలు చెప్తున్నాడని పెద్ద న్యూస్ అవుతుంది బట్ యు విష్ లక్ నిరంజన్ వై నాట్ నేను చెప్పేది ఒక్కటే దర్ ఇస్ నో సబ్స్టిట్యూట్ ఫర్ హార్డ్ వర్క్ స్వయం కృషిని నమ్ముకోండి ఆ నమ్మకాన్ని ఎప్పటికీ కోల్పోకండి అండ్ ట్రస్ట్ ఎమ్ హీ విల్ టేక్ యూ అలాంగ్ యువర్ రైట్ పాత్ ఇది ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కోసం చేసే ప్రకటన కాదు నా సొంత అనుభవంతో చెప్తున్నాను సో దట్స్ ఇట్ తర్వాత సెషన్ ని హ్యాండిల్ చేయడానికి డాక్టర్ అన్సారి వస్తారు హ్యాఫ్ ఆన్ ఆల్ ద బెస్ట్ కాఫీ అండ్ శాండ్విచ్ నేను ఆలోచిస్తూ ఉంటాను నీకు మీ నాన్నకి ఎంతో తేడా ఉందని ఆయన మహామెత్తన పై అధికారులు ఏం చెప్పినా దాన్ని వేదంగా తీసుకునేవాడు నేరస్తుల్ని కూడా కఠినంగా మాట్లాడేవాడు కాదు మీ నాన్నను తలుచుకుంటే చాలా బాధగా ఉంటుంది అతన్ని కాపాడలేకపోయానని ఐ నో సార్ యూ టోల్ మీ దట్ మెనీ టైమ్స్ నాన్నకిప్పుడు ఆరోగ్యం బాగోలేదు అయినా ఒంటరిగానే ఉంటున్నారు ఐఎం వరే వచ్చి నాతో ఉండమంటే నా మాట విండోలేదు హవాలా వాళ్ళకి సాయం చేశారన్న పేరుతో సర్వీస్ నుంచి డిస్మిస్ చేయబడ్డా ఆయన వచ్చి నాతో ఉంటే నాకు చెడ్డ పేరు వస్తుందేమో భయం మీ నాన్నతో నేను మాట్లాడినా వద్దు సార్ ఆయన పెన్నరు బట్ నీతో మాట్లాడమని ఆయన నాతో చెప్పారు నువ్వు నా మాట వింటావని ఆయన నమ్మకం హీ వాంట్స్ యూ టు గెట్ మ్యారీడ్ ఏమంటావు పెళ్లి చేసుకుంటావా గతాన్ని తలుచుకుంటే ఎవరికుండవు ఇలాంటి అనుభవాలు అది కాలేజ్ డేస్లో మీ నాన్న ఏదో నేరం చేసినట్టు ఫీల్ అవుతున్నారు ఆయన తప్పు చేశాడని సస్పెండ్ చేయడం వల్లే కదా ఆ అమ్మాయి తరఫు వాళ్ళు నిన్ను ఆ అమ్మాయిని విడదీశారు సైమన్ రాజేష్ మాఫియా స్ట్రేంజ్ మీకు తెలుసు కదా సార్ ఈ సిటీ సరౌండింగ్స్ లో జరుగుతున్న మొత్తం ఇల్లీగల్ యాక్టివిటీస్ ని కంట్రోల్ చేస్తుంది ఈ పాళ్లపల్లి సురేష్ జయప్రతాప్ కలిసే ఇసుక రవాణా క్వారీ హవాలా కొటేషన్ ఎటువంటి ఎంక్వైరీ అయినా చివరికొచ్చి చేరేది వీళ్ళ దగ్గరకే బట్ సైమన్ రాజేష్ కి వీళ్ళిద్దరికీ మధ్య ఉన్న రిలేషన్షిప్ నవ్ దాట్స్ అ రీసెంట్ డెవలప్మెంట్ ఈ సైమన్ రాజేష్ గురించి నువ్వు ఎంక్వైరీ చేయించావా యా వాడికి లేని బ్యాడ్ హ్యాబిట్ అంటూ ఏది లేదు డో పడయిన్ హ్యాషెస్ హెరోయిన్ తర్వాత బోయ్ అండ్ గర్ల్స్ ఇట్స్ అ క్లీషత్ స్టోరీ ఏడు వేల ఐదు వందల కోట్ల ఆస్తి గల సైమన్ రాజేష్ గ్రూప్ అతను ఇక్కడున్న బిజినెస్ లో ఉంచకుండా ముంబైలోను ఢిల్లీలోనూ ఎందుకు ఉంచారు మనం అదే తెలుసుకోవాలి సైమన్ సిటీలో ల్యాండ్ అయింది ఎనిమిది నెలల క్రితమే రాజేష్ గ్రూప్ లో రియల్ ఎస్టేట్ బిజినెస్ బాధ్యత తీసుకుని ల్యాండ్ బిజినెస్ మొదలుపెట్టినప్పటి నుంచి జయప్రతాప్ అతనితో జయప్రతాప్ ఉన్న లింకే మనకు తలనొప్పి కలిగిస్తుంది సో వాట్స్ ద ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదేమైనా సైమని ఫాలో చేయాలని డిసైడ్ అయ్యాను వాడు ఏదో ఒక విషయంలో పట్టుపడతాడని నమ్ముతున్నాను పట్టుబడితే అంటే నీకు కమిషనర్ కి మధ్య జరుగుతున్న గొడవ రొటీన్ ఎఫైర్ అవుతుంది కదూ అది ఎప్పుడు ఉండేదే కదా సార్ అయితే నేను నీకు ఇన్ఫర్మేషన్ సర్వీస్ వదిలేసి వచ్చేసిన తర్వాత నేను ఒక బిజినెస్ మ్యాన్ అయ్యాను కదా ఎస్ఎం గ్రూప్ ఆఫ్ కంపెనీ నాకు ఇక్కడ స్పోర్ట్స్ కౌన్సిల్ లోను క్రికెట్ అసోసియేషన్లోనూ కాస్త పలుకుబడి ఉంది ఐ హావ్ మై ఓన్ సోర్సెస్ అండ్ ఐ టల్ యూ రెండు రోజుల్లోగా సైమన్ రాజేష్ గురించి ఈ రాష్ట్రం అంతా గుడ్ అఫ్ అండ్ ఆల్ మా కొత్త వెంచర్స్ గురించి చెప్పడానికి ఈ ప్రెస్ సైమన్ గ్రూప్ బిజినెస్ యాక్టివిటీస్ గురించి మీకు బాగా తెలుసు విఆర్ ఇన్ టు ఫినాన్స్ రియల్ ఎస్టేట్స్ హోటల్స్ రిసార్ట్స్ సాఫ్ట్వేర్ ఎక్సెట్రా ఇంకో కొత్త కంపెనీ ఐ హాపెన్ టు బిట్స్ ఎండి న్యూ హారిజాన్స్ ఈసారి ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నది స్పోర్ట్స్ లో నేషనల్ క్రికెట్ లీగ్ లో మన స్టేట్ నుంచి కూడా ఒక టీం ఉండాలి అదే నా లక్ష్యం వచ్చే నెలే అది మెటీరియలైజ్ అవుతుంది ఇదే ఉద్దేశంతో మరికొందరు కూడా రంగంలోకి దిగారు కదా నేచురల్లీ సీ దిస్ ఇస్ అ వరల్డ్ ఆఫ్ కాంపిటీషన్ ఈ పోటీలో నెగ్గాలంటే గట్స్ ఉండాలి అండ్ వి ఆర్ గోయింగ్ టు బి ద ఫిటెస్ట్ ఒక కేంద్ర మంత్రి కూడా ఇదే ఉద్దేశంతో పావులు కదుపుతున్నాడని తెలిసింది లెక్చన్ బట్ చివరికి ఈ ఛాన్స్ నాకే దక్కుతుంది ఐ చెల్లీ ఈ రాష్ట్ర నుంచి ఒక టీం సెలెక్ట్ అయితే ఇక్కడికి క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి మంచి పేరు వస్తుంది మీ తండ్రి గారికి మీకు సరైన సంబంధాలు లేవని వార్తలు వస్తున్నాయి మరి దీనికి ఆయన సహకరిస్తారంటారా దట్స్ నన్ ఆఫ్ యువర్ బిజినెస్ సో దట్స్ ఆల్ ఒక్క నిమిషం ఇంకా అడగాల్సినవి ఎన్నో ఉన్నాయి నేను ఒక క్వశ్చన్ తెలుసుకోవాలి ఐ క్వశ్చన్